News Andhra. భారత వ్యవసాయ గ్రామీణ సంఘం ఆంధ్ర రాష్ట్ర విభాగం ఏప్రిల్ ఐదు రెండు వేల ఇరవై ఐదు కాకినాడలో రాష్ట్ర కేడర్ సమావేశం నిర్వహించింది. ఏఐసిసిటియు సమన్వయంలో మే ఇరవైన జరిగే గ్రామీణ బంద్ను విజయవంతం చేయాలని సమావేశం నిర్ణయించింది. గ్రామీణ సమ్మెను విజయవంతం చేయడంతో ఏఐఏఆర్ఎల్ఏ యొక్క మొత్తం ప్రజానీకం పాల్గొనేందుకు విస్తృత సమాచారాన్ని నిర్వహించాలని ప్రచారాన్ని నిర్ణయించారు. గ్రామీణ ప్రాంతాల మారుతున్న వాస్తవాలు, ఆవిర్భవిస్తున్న కొత్త డిమాండ్లు, పుట్టుకొస్తున్న కొత్త విభాగాలను అర్థం చేసుకోవడానికి సామాజిక దర్యాప్తు చేపట్టడానికి అనుగుణంగా వివిధ ప్రాధాన్యతలు, విధానాలు, ప్రణాళికలు సర్దుబాటు చేసుకోవాలని సమావేశం నిర్వహించారు. క్యాంపెయిన్లో సర్వే కూడా మిళితం చేయాలని నిర్ణయం జరిగింది. ఇరవైకి పైగా మండలాల్లో వెయ్యికి మందికి పైగా ప్రజలను సమీకరించే మండల స్థాయి ఆందోళనలు చేయాలి. జూన్లో రెండు వందలకు పైగా గ్రామాల్లో క్యాంపెయిన్ నిర్వహించారు.